అరవింద్ నగర్ కాలనీలో ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది బూతులలో ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలుపు కొరకు డోర్ టు డోర్ ప్రచారము చేయడం జరిగింది. మంచి ఈ కాలనీలలో మరి మంచి స్పందన ఉంది. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. స్వతంత్రం తెచ్చిన పార్టీని, తెలంగాణ ఇచ్చిన పార్టీని, ఈరోజు ముసల్మాన్ సోదరులకు నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కల్పించినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తాం. అదేవిధంగా శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేతి గుర్తుకు ఓట్లేసి గెలిపిస్తామని ప్రజలు మంచి స్పందనతో వాళ్ళే బయటకు వచ్చి మేము డోర్ టు డోర్ తిరిగినప్పుడు చెప్పడం జరుగుతుంది. దీన్ని ఎక్కువ శాతము మీరు ఈ కాలనీకి సంబంధించిన అరవింద్ నగర్, అదేవిధంగా అజీజ్ కాలనీకి సంబంధించినటువంటి మరి వాసులకు విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు ఎక్కువ శాతం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ ఉంది. మీరు దయచేసి మీరందరూ కూడా కదిలి వచ్చి నవీన్ యాదవ్ చేతి గుర్తు మీద ఓటేసి గెలిపించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
ग्यारह तारीख को बाई इलेक्शन है, देख लो। जरूर रात को जाना हमारा फैमिली लोगों।